బడి వేడి కత్తారే నా నా దేవా.
రామా
ముగ్గురు పిల్లలు
లాలే రామా నా దేవా
వాడవాడలే.
రామా నా దేవా మరి మేడ వెళ్ళిరే నా రామా నా దేవా. ఏమో రారి మా అక్క వాడితేనే వాడతారు, నేను వాడ వాడతలేదు రా.
వాళ్ళు మిత్రులు సంస్కృతం వస్తున్నాయి పరిస్థితులు.
మా రాగం పోయినా వస్తలేదా?
ఓ కొండ
పోయిన రాగం ఏడమైంది? రారి ఐదు మంచి నేనే పోతున్నా, రెండు రోజులు ఖాళీ చేస్తాం ఇద్దరికి.
నీరు నింపలేనా
నా దేవా.
పిల్లలు చూసిన బడివాడిగా జిల్లమ్మ. దండము దండము నాయన రామహరి, దండము చూడవయ్యా రామహరి.
అయ్యే కట్టగా
నమస్తే సార్. సార్ నమస్తే.
సార్ నమస్కారం
ఇగో మా చెల్లె, మా చెల్లె కూడా.
మీరిద్దరు రోజాను రోజు బడికి వచ్చేదమ్మా.
అమ్మా
మదన సుందరి, సుగుణ సుందరి,
సార్ సార్
అవుతారా?
ఈ పాప ఎవరమ్మా?
మా చెల్లె, మా తోడబుట్టిన చెల్లె, మా చెల్లె, మా చెల్లె పేరు గుణసుందరి దేవి.
సార్, ఏమో మా సిస్టర్ సార్.
పొల్లా, చిన్న పొల్ల గుణసుందరి దేవి.
వల్లే
ముగ్గురు పిల్లలు చూడవేలమ్మా, చదువుకుంటా ఉన్నారు. చదువుకుంటా ముగ్గురు పిల్లలైనా అరే సారు చెప్పిన పాఠం సకురంగా నెరవేర్టనమ్మా.
పిల్లలమ్మ రామ రామ
ఆమె
చదువుకుంటా ఉన్నారమ్మా రారమా. నేర్పిన అక్షరాలు రామ రామే. మాపన భయపట్టిన గా పిల్లలు ఓయ్ సరస్వతి నాలుగు మీద ఉన్నది. నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, భారతం, భాగవతం, రామాయణం, పురాణమైన చదువునా తీరాటే గా పిల్లలే.
రామ రామే.
మరి చదువున పిల్లలు ముగ్గురు పిల్లలుగా భయపడినైంది. మేళ్ళ ముగ్గురు పిల్లలు బయలు వెళ్ళనా గుణ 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 మామిడోలరా
ఉన్న మామిడోలరాయ్
గుణ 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 మామిడోలరా గుణ మామిడోలరా. నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారను, కాలం ఎంత మారను.
నేటికి
ఎనకటి పెద్ద ఎలంతా
ఏం చేస్తారు?
అంచుతోటి కట్టుకొని ఆనందపడ్డరు, ఆనందపడ్డరు, ఆనందపడ్డరు. ఈనాడు అన్నలంతా,
ఏం చేస్తారు?
ఈనాడు తమ్ములంతా ఇరుకులాగులతోటి ఇబ్బందులు పడ్డరు, ఇబ్బందులు పడ్డరు.
అరే అరే అరే.
ఆనాడు కోడళ్ళు, ఆనాడు కోడళ్ళు కంచాల మీదికి
నీకు కంచాలన్నింటినీ
మీరు కాదు కంచాలన్నీ ఇచ్చనా. ఈనాడు కోడళ్ళు అత్తలాను గుంజుక రెండు
తలాను గుంజుకొచ్చి నువ్వు పెట్టు పెట్టి ఇంట్లో సిత్తు పెట్టి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
ఆనాడు మరదళ్ళు బావల వద్దంటే వాళ్ళు బంధువుల
చెల్లె
ఉన్నారు.
వెంటరు బంధువుల వెంటరు. ఈనాడు మరదళ్ళు బావల వద్దంటే వాళ్ళు కుర్చీల కూర్చుండి వాళ్ళు
ఏం చేస్తారు?
పేపర్ చూస్తున్నారు.
పేపర్ పేపర్ చూస్తున్నారు. తెలుగు అయ్యవంటి శకాలు ఎక్కువాయనా ఎక్కువాయనా కుక్కరానోడు వాడు నెంబర్ ఆయరు బజలు తిరిగేటోడు బంగుళాలు కట్టినా బంగుళాలు కట్టినా తిరిగి వాళ్ళు వస్తా ఉన్నారు వాళ్ళు వస్తా ఉన్నారు వాళ్ళు వస్తా ఉన్నారు. అన్న బేటీకి అన్న బేటీకి చూడవచ్చు ఉన్నారు. డాడీ నన్ను కన్నా తండ్రి
రాజు ఉగ్రసేన మహారాజు రోజానా రోజు బడికి పోయి ఇంటికి వచ్చేటోళ్ళు ముగ్గురు బిడ్డలు. ఆ ఉగ్రసేన మహారాజు అనుకున్నాడే, మరి బడికి పోయి నా బిడ్డలు ఇంటికి వస్తారు, మరి రోజానా రోజు బడికి పోయి ఇంటికి వస్తారు కానీ నా బిడ్డలు ఎంత చదువు నేర్చుకుంటారో, ఆ నా బిడ్డలు చదువు ఎట్లా నేర్చుకుంటారు, ఎంత జ్ఞానవంతులు అయ్యారో, ఎంత తెలివికల్లు అయ్యారో నేను అడిగి తెలుసుకున్నాను కావాలనుకున్నాడు. ఆ రాజు ఉగ్రసేన మహారాజు ముగ్గురు బిడ్డలల్లా ముగ్గురు బిడ్డలలో ఒక్కొక్క బిడ్డను పిలిచి కనుక నేను ఒక ప్రశ్నను అడిగినప్పుడు నాకు ఏ సమాధానం చెప్తారో నా బిడ్డలు ఎంత తెలి ఎంత తెలివికల్లు అయ్యారో, ఎంత జ్ఞానవంతులు అయ్యారో అడిగి తెలుసుకుంటారు అనుకున్నాడు.
ఏ బిడ్డ తెలియగలదు?
అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ మదనా సుందరి, అరే బిడ్డ రావే బిడ్డ, బిడ్డ మదనా సుందరి.
నాన్న రావే నాన్న, నాన్నగా నా తండ్రి. నాన్న రావే నాన్న, ఉగ్రసేన రాజా. ఎందుకంటే నాన్న నన్ను పిలిచినావు నాయనా? ఉగ్రసేన రాజా, ఆ డాడీ ఆపు.
ఒరే ఆపురాడ పుల్ల ఇచ్చిర్రా బాటిని.
బాబే ఆపు బాబు ఫుల్
ఆ డాడీ ఆ చిచ్చా.
రమేష్
బాబు చిచ్చా అంటారా కొంచెం మరి?
డాడీ
బిడ్డ బాబును శిక్ష అంటే చిన్న బాబు అన్నట్టు బిడ్డ, బాబు అంటే నేను బాబును అన్నట్టు కదా బిడ్డ.
డాడీ
చెప్పుకోవాలి, చిన్న పిల్ల కదా.
చిన్న
నేను చెప్ప చెప్ప మెలిగిన కాదే
ఏంటి మెలిగినావు?
అదే చెప్ప చెప్ప మెలిగినా.
మెలిగినా అంటే బండి గిట్ల మెలిగినావు
పెళ్లికి అడిగింది.
బిడ్డ. నా పెద్ద బిడ్డ కొడుకు అయితే మాత్రం దీనికి సంబంధం కూడా కష్టం.
నేను మంచిగా ఇల్లు కాపాడుతున్నా ఎరికేనా డాడీ?
ఇల్లు కాబట్టి బిడ్డలు
బాగా వస్తుంది ఎందుకు నా బిడ్డ చూస్తే బాగానే వస్తుంది. ఏందుర్రా నా బిడ్డకి ఏందుర్రా చేసిన చెక్క బొమ్మ లెక్క లేదా
ఆ డాడీ నాకు పర్పిస్తా, నేను చదువుకోవాలి.
బిడ్డ?
పరీక్షలే పరీక్షలు కాదు, పరీక్షలు ఎగ్జామ్.
అదే అదే ఎగ్జామ్స్.
మంచిగానే ఉన్నది కానీ రూపు మంచిగానే ఉన్నది కానీ కొంచెం నత్తి పోతుంది రా. నత్తి కంటే నత్తి ఉన్నది పొల్లకి ఏం లేదు.
నవ్వాలైనా నచ్చింది.
చెప్పు డాడీ.
బిడ్డ ఇవాళ నిన్ను ఒక మూడు ప్రశ్నలు అడుగుదాం అనుకుంటానా బిడ్డ.
ఏ మూడు కాదు ముప్పై ఫటాఫట చెప్పేసుడే.
అందరికీ అంటారు బిడ్డలు ఎరికైనా నా అసలు బిడ్డ పుట్టిందా?
నేను మండలంకే ఫస్ట్.
ఏ మండలానికి?
భూపాలపల్లి మండలంకే ఫస్ట్ నేను ఎరికేనా?
జిల్లాకి
జిల్లా
కొంచెం లంజముండా.
అయ్యో నీ మండలం అనుకుంటా.
మూడు ప్రశ్నలు అడుగుతాను నేను అడుగుతాను అంటే ముప్పై ప్రశ్నలు.
గణపురం మండలం.
మూడు ప్రశ్నలు మూడు ప్రశ్నలు అడుగుతాను నేనంటే ముప్పై అడుగు అంటది నా బిడ్డ. అంటే
నేను ఫటాఫటా చెప్పేసుడే అంటే
అందరికీ అంటారు ఇక బిడ్డలు ఇష్టం బిడ్డలు ఉన్నారు.
నేను ఇంటర్ మంటర్ మంటర్ చదివిన.
ఓ చిట్టి అంటే ఎంత అవ్వా?
ఓ ఇంటర్ అంటే తొమ్మిది.
చదువు చదువు ఏంటంటే పదకొండు.
అనుకోండా
బిడ్డ
డాడీ
నవ్వకుర్రి.
నైన్ పగల ముచ్చట్లకి అట్లుంటాయి. చెప్పు డాడీ.
బిడ్డ
మళ్ళా బాగా చదువుకుంటున్నా.
నవమాసాలు మోసిన కన్న తల్లి, రూపం ఇచ్చినోడు కన్న తండ్రి, మరి కన్నోళ్ళు గొప్పనా? బల్లె పోతే చదువు నేర్పుతాడు సారు గొప్పనా? బిడ్డ చేసుకున్న భర్త గొప్పనా బిడ్డ?
నాయనా ఉగ్రసేన రాజా, ఏంది కన్న తల్లి గొప్పనా, కన్న తండ్రి గొప్పనా, సా సారు గొప్పనా,
సారు
భర్త.
సంతానం ఇచ్చిన దేవుడు గొప్పనా, మొగోడు గొప్పనా అంటాడు మా డాడీ. మా డాడీ ఎంత పిచ్చోడు, ఎంత గాయదు. అయితే గాని సంతానం ఇచ్చిన దేవుడు ఎట్లా గొప్పర్రా? సంతానం దేవుడు ఇచ్చిండు మర్చిపోయిండు.
కాదురా
మరి పంతులు ఎట్లా గొప్ప? పంతులు గొప్ప కాదు, వాడు పైసలు ఇయ్యని చదువు చెప్తాడు. ఎవరు సార్ అనేటోడు పైసలు ఇయ్యని చదువు చెప్తాడు, వాడు కొడుతాడు తిడుతాడు.
చెప్పడు చెప్పడు. మరి వడకట్టే తాగుతున్నా
మరి రావద్దా చదువు?
ఇక మొగుడు ఎట్లా గొప్ప డాడీ? వాడు ఉప్పు లేకున్నా కొడతాడు, పప్పు లేకున్నా కొడతాడు. ఆ
కళ్ళ
మొగోడు అసలే గొప్ప కాదు.
తాగేసి కొడతాడు.
కన్న తల్లి ఎట్లా గొప్ప?
కన్నది భూమి వేసి
కన్నది మమ్మల్ని భూమి మీద వేసి మమ్మల్ని కట్టం చూడలే, మా సుఖం చూడలే.
కాసింది.
నాయన అందరికన్నా గొప్ప ఎవరు ఎరికేనా? అందరికన్నా నానా నువ్వు గొప్ప నానా, అందరికన్నా నానా నువ్వు గొప్ప నానా. అయినా నాయన ఉగ్రసేన రాజా, నాయన అందరికన్నా నువ్వు డాడీ. ఎందుకంటే మా అవ్వ లేకున్నా
వాళ్ళ పాపిదమంటాను పోయి
బిడ్డ శభాష్. నా బిడ్డ అంటే బిడ్డ కాదు, వజ్రం అనుకోవాలి. ఎరికేనా?
పొల్ల
బాగా నవ్వత్తాను కానీ మీకు నవ్వత్తాను బాగా. నా బిడ్డ అసలు బిడ్డ ఎవరన్నా కానీ రాను.
ఏ ఇంటి పోతాడు.
వజ్రం, నా దేవత, నా ఇంటి లక్ష్మి. ఎరికేనా? నేను గొప్ప అని చెప్పింది నా బిడ్డ.
అయ్యా బిడ్డలు మొత్తం ఇసుకొస్తా సిన్ను కింద ఇష్టపెట్టి బియ్యేస్తాది బిడ్డ అంటే బిడ్డే కింద ఇష్టపెట్టి బియ్యేస్తాది బిడ్డ.
అది పంజాబ్ డ్రెస్ అంటే మీరు నవ్వు మీకు బాగానే వస్తుంది. పంజాబ్ డ్రెస్ కాబట్టి మీద చిన్న ఉంటుంది.
చిమ్ని
ఏం బిడ్డ అనుకున్నావు? కింద గాలి కొదిలింది బియ్యేస్తాది బిడ్డ. బా తోటి మీద కనపడదు ఇక.
జారిపోతుందంట.
డాడీ.
ఉడకపోతుందా
తల్లి గొప్ప కాదు, దేవుడు గొప్ప కాదు, సారు గొప్ప కాదు. మొగోడు పోయి మొగల తాళ్ళు తెంప. పెళ్లి చేసుకున్నాడుతోనే ఉప్పు లేకున్నా కొడతారు, పప్పు లేకున్నా కొడతారు.
అది శరా.
ఓ సిరా పరగడా
వాళ్ళతోనో శరా. పెళ్లి చేసుకునే బదులు ఈ ఊరు చెరువు కాడ రెండు ఎకరాలు దున్నుకొని బతకవచ్చు కాదు అవ్వ. మొగలతో ఎంత ఆరాటం.
వాళ్ళతో పోలేకపోతావా? పరిగెడ పక్కేసుకుంటావా?
మొగడు గొప్ప కాదు, మమ్మల్ని తల్లి లేకున్నా సాధిన కాబట్టి డాడీ నువ్వే గొప్ప.
పరిగా పొలక సిరా కట్టుకోవే.
బిడ్డ అంటే బిడ్డ, నా దేవత అనుకోవాలి, నా ఇంటి లక్ష్మి. ఇక అందరికంటారు బిడ్డలు ఎరికేనా? బిడ్డ శభాష్. నా బిడ్డ అంటే బిడ్డ, నేను చదువు నేర్పినందుకు నా పేరు కాపాడింది నా బిడ్డ.
డాడీ డాడీ నీకు ఎడ్లి చేస్తా,
ఎడ్డి కాదు, ఎడ్లి కాదు బిడ్డ, ఇడ్లీ ఇడ్లీ
ఎడ్లే పెట్టు, ఇడ్లీ పెట్టకో, ఎడ్లే పెట్టు.
ఇడ్లీ చేస్తా డాడీ.
బల్లు చేయవా? బల్లు
బిడ్డ. ఇక నువ్వు లోపడి పో అమ్మ, నువ్వు పోయి రాసుకోపో, రైటింగ్ రాసుకోపోయిగా.
అబ్బా
ఓ నాకు ఎగ్జామ్స్
ఎక్కడ పొద్దాక రాత్రా?
అక్కడ పరకాల ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఓహో అంతేనా?
పరక లంబోళ్ళ పెళ్ళ పెళ్ళినా ఇక్కడ?
Bus stand bus stand bus stand వెనుక బస్ స్టాండ్ వెనుక ఎగ్జామ్స్.
అయ్యో బిడ్డ రావే బిడ్డ, బిడ్డ సుగుణ సుందరి,
బిడ్డ బిడ్డ సుందరి.
నారావే నారా.
ఆ నాన్నరావే నానా నన్నగన్నా తండ్రి. ఆ ఎందుకంట నానా నన్ను పిలిచినావు? ఆ ఎందుకంట నానా నన్ను పిలిచినావు? ఆ పిలిచినంటే కారణము నాతోనే చెప్పాలేవా?
నానా ఉగ్రసేన రాజా శభాష్!
అబ్బా, ఏ బ్రహ్మాండం కూడా బిడ్డకండి
ఈమె నా రెండో బిడ్డ.
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ హీరో కొండ ఎక్కుతా పోతుంది.
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ హీరో వండా ఎక్కుతే పోతుంది.
పోతుంది. ఎండకాయ ఎండకాయ పోద్ది, బాగా అంత పని.
ఎడిపోతుందిరా బిడ్డ అసలు రాదు. దీన్ని చూస్తే మీకు దీని ముఖం చూస్తే అర్థమైంది కాదు. ఒక్క పరకాల బస్ స్టాండ్ లో తిరుగుతుంది ఇది, ఎక్కడ తిరగదు
ఎక్కడ అది
బిడ్డ.
ఇదంతా ఎటుకత్తాంది?
డోర్లు లంజ కొడుకు దీని మీద ఉన్నది, దాని కన్నంతా దీని మీద. డోర్ అనుకుని ఈయనకు ఈయనకు దీని మీద కన్ను నీకేమనిపిస్తుంది నా బిడ్డను చూస్తే?
అమెరికా బస్
ఇది మొత్తమే పక్క పడుతుంది మొత్తం.
పని పని ఎక్కువ.
అది ఈడ్చుకపోతుంది రా దాని.
ఇటో టికెట్ పోసాలి అంటే ఆయన మన నైన్ పాక ఆయన ఎంబడి తగులుతారు. పొల్ల పొల్ల కానీ
తెల్లని దాకా కథలు కాబట్టి పొద్దున్న దాకా తోడేరుడు కాబట్టి
బిడ్డ ఎట్లా బిడ్డ మంది కళ్ళలోనే నా బిడ్డ పక్క పడుతుంది రా.
ఏడు పడుతుంది లంజమట గుత్తపడితే తోటలు గుత్తపడుతుంది.
ఇరవై ఐదు వందలకు ఒక్కసారి వెళ్తుంది నా బిడ్డ పొద్దాగా.
ఏడు పడుతుంది కొద్దిగా పక్క అదే పని. అయినా ఏదో చదువుకుంటుంది మాకు.
బిడ్డ నేను ఒక ఐదు ప్రశ్నలు అడుగుతా, సమాధానం చెప్తావా బిడ్డ?
ఆ ఆ
బిడ్డ
ఐదు కాదు ఐదు వందలు పటాపట చెప్పేసి అది
ఐదు వందలు అంతే మరి బిడ్డ.
నాది ఇంకా మూడు వందలే కానీ దాని ఐదు వందలు.
ఇంకా పెద్దదంటే దానికన్నా పెద్దది రా ఇది.
ముప్పై లంజే.
కానీ ఆగరాదయ్యా, కట్టె మానాయి కానీ
పెద్ద బిడ్డ కన్నా రెండో బిడ్డ ఇంకా గొప్పది, నా పేరు కాపాడుతుంది ఎరికేనా నా
ఆ
ఏ ఆగు ఆగు
బిడ్డ.
కాపాడేటోళ్ళు కావాలి మనకు.
గుత్తేది అనుకోకాగు.
నవ్వకూరి బిడ్డ, నవ్వకూరి, అర్థం చేసుకొని నవ్వకూరి.
చెప్తారు పలాగురియా.
బిడ్డ సంతానం ఇచ్చిన దేవుడు గొప్పనా? నవమాసాలు మోసి ఎర్రటి రక్తాన్ని తల్లి సన్మానం చేసుకుంటది, కానీ భూమి మీద ఎత్తది తల్లి గొప్పనా? రూపం ఇచ్చిన తండ్రి గొప్పనా? బల్లె పోతే చదువు నేర్పుతాడు సారు గొప్పనా? చేసుకున్న భర్త గొప్పనా? ఎవరు గొప్ప బిడ్డ?
వాళ్ళందరికన్నా నువ్వే గొప్ప నాన్న.
అయిపోయింది కదా.
శభాష్!
ఒకరి గొప్ప
సవాలు కొట్టింది నా బిడ్డ, సవాలు కొట్టి
పట పారేసింది.
సపట్లు సపట్లు.
ఒక్క పారే, ఒక్క పారే
లక్షల లక్షల
చెప్పండి చెప్పండి, పర్వాలేదు పర్వాలేదు.
దొబ్బి పారేసింది.
మాట మాట్లాడింది నా బిడ్డ.
అంత గొప్పనా?
నా బిడ్డ
పది లక్షల మాట మాట్లాడు.
లక్షల మాట మాట్లాడింది నా బిడ్డ.
ఆ ఒకటేసారి గుర్తుపట్టింది.
బా అంత గుత్తపట్టి మాట్లాడి బిడ్డకేందయ్యా?
ఏమన్నది నా బిడ్డ?
ఆ
దేవుడు అనేటోడు ఇచ్చి మర్చిపోతాడు, దేవుడు ఎట్లా గొప్ప నానా?
ఆ
తల్లి అనేది కనిభూమి మీద ఎత్తది మర్చిపోతుంది, తల్లి ఎట్లా గొప్ప అవుతుంది అయ్యా?
ఆ
బల్లె పోతే చదువు డబ్బులు తీసుకొని సారు చదువు నేర్పుతాడు, సారు ఎట్లా గొప్ప?
ఆ పిల్లగాడు అని లెక్క
ఆ
చేసుకున్న భర్త లక్షల లక్షలు వరకట్నం ఉంది, ఇద్దరే పెళ్లి చేసుకుంటాడు, మొగడు ఎట్లా గొప్ప?
అది.
ఆ
నువ్వే గొప్ప నాన్న అన్నది నా బిడ్డ.
ఆ
సపోర్ట్ కాడ ఇస్తున్నారు.
ఆ ఇగో ఇప్పుడు నేను ఎట్లా చేసినా కానీ అది ఊహ చేస్తుంది ఊహ.
ఇప్పుడు
బిడ్డ అనుకో పని చూడు.
మంది బిడ్డ, మంది చూడు, భయపడకు, సిగ్గుపడకు.
ఓ శైలే, ఓ శ్రీదేవి, ఎందుకు ముచ్చట పెడతాను? నీ ఇంకా కాగితం అయిపోలేదా?
ముచ్చట పెట్టకుర్రి
ఈమె నా క్లా క్లాస్మేట్ ఆమె, కానీ వాళ్ళు మాట్లాడకు, అర్థం చేసుకోవాలన్నా.
బాబా, మాట్లాడకు రాగు.
బ్రహ్మణగా
అయితే నేనే గొప్ప అన్నది నా బిడ్డ.
కట్టలు కట్టలు కారుతుంది.
శభాష్.
బస్.
కానీ ఇద్దరు బిడ్డల్లో నేనే గొప్ప అని చెప్పారు, కానీ నా చిన్న బిడ్డను అడుగుతా.
అరే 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 అరే
మరి వీళ్ళిద్దరికన్నా ఇంకా చిన్న బిడ్డ ఇంకా బాగా తెలియకాలదుర్రా.
రారా.
నా చిన్న బిడ్డ అంటే ఈ ఇద్దరు బిడ్డల కన్నా నేనే గొప్ప అని చెప్తుంది నా చిన్న బిడ్డరికేనా?
నీ అంత తెలియగలదు నీ చిన్న బిడ్డ.
నా అంత తెలియకలదు నా బిడ్డ.
అది
రామమ్మా నా బిడ్డ బంగారి బొమ్మ, ఇక కాయంగా బిడ్డను దగ్గర పిలిచిండు. రామమ్మా నా బిడ్డ గుర్తుందరిగేది.
పని మాట బిడ్డ శివనందు పెట్టేనా, శివనందు పెట్టేనా, నాయనా ఎందుకంటే పిలిచివి, ఏం పని కలిగేనా? పిలిచిన కారణము నాతో చెప్పలేవా, నాతో చెప్పలేవా? నీకంటే ఎక్కువ నాన్న నాకేం వాళ్ళున్నారే, నాకేం వాళ్ళున్నారు? నాకంటే ఎక్కువ నాన్న నీకేం వాళ్ళున్నారు, నీకేం వాళ్ళున్నారు? నా ఉన్న తండ్రి నా తండ్రి పిలిచిన కారణము నాతో చెప్పలేవా? కడగల్ల ముఖము నాన్న కాసిన పోయింది, ఎత్తుకొట్టే పక్షులే ముందు పాలు వాడు ఇంటిట భగవాను వచ్చేనా? పిలిచిన కారణము అని కూడా తెలుపుమా నాయనా. నానా ఉగ్రసేన రాజా.
శభాష్. ఇప్పుడు చూసి రానా, ఎంతైనా చిన్న బిడ్డ అంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది రా. మా వదినకు సుధా మా జ్యోతి అంటే ఎక్కువ ప్రేమ ఉండేది. అయితే ఎవరికైనా ఏ తల్లికైనా చిన్న బిడ్డ అంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది. చూసి రానా, నేను విలువగా ఇద్దరు బిడ్డలకి ఇంత ఆరంభడి చేసిరా, ఆరంభది కొంచెం చిన్న చిన్న బిడ్డ అంటే ఒకసారి చూడు, నేనే గొప్ప అంటది. నా బిడ్డ తెలియకలదు రా, బాగా తెలియకలదు నా బిడ్డ.
మా డాడీ.
తెగ.